ఒక ఆర్మీ ఆఫీసర్ని, ఆమె తల్లిని ఒక పోలీస్ అధికారి జైల్లో పెట్టాడు. ఆ వ్యవహారం మొత్తాన్ని ఒక కుర్రాడు వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. దాంతో అది బాగా వైరల్ అయింది. ఆ తర్వాత అసలు ఆ పోలీస్ ఆఫీసర్కి ఏం జరిగింది ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి వీడియోని చివరి వరకు చూడండి. వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఆర్మీ కెప్టెన్ రాధికా సింగ్ తన తల్లి శాంతిదేవితో కలిసి పాత స్కూటీ మీద ఇంటికి కావలసిన వస్తువులను తీసుకోవడానికి వెళుతున్నారు. ఆమె అక్క అంజలి సింగ్ ఈ నగరానికి జిల్లా మేజిస్ట్రేట్ అంటే డిఎంగా ఉన్నారు. దాంతో ఆమె తల్లి ముఖంలో ఆనందం, గర్వం రెండూ స్పష్టంగా కనిపించాయి. ఎందుకంటే ఆమె తల్లి శాంతిదేవి ఒంటరిగా తన ఇద్దరు కుమార్తెలను పెంచింది. ఆమె పెద్ద కుమార్తె అంజలికి పని కారణంగా ఇంటికి రావడానికి సమయం దొరకదు. అందుకే రాధికతో బయటకొచ్చింది. ఆమె స్కూటీ నగర శివార్ల వైపుకు వచ్చేసరికి ఎదురుగా ఉన్న రోడ్డుపై ఒక పోలీస్ బారికేడ్ కనిపించింది. జీపు బానెట్ మీద కాళ్లు చాచి కూర్చుని మీసాలు తిప్పుతున్నాడు ఇన్స్పెక్టర్ విక్రమ్ రాథోడ్. రోడ్డుపై ఇద్దరు కానిస్టేబుళ్లు సురేష్, రమేష్ వెళ్లే వాళ్లకు వచ్చేవాళ్ల నుంచి చలాన్ వసూలు చేస్తున్నారు. అదే సమయంలో రాధికా సింగ్ తన తల్లి శాంతిదేవితో కలిసి అటుగా వచ్చారు. వాళ్లను చూసిన వెంటనే ఇన్స్పెక్టర్ విక్రమ్ రాథోడ్ చెయ్యి పైకెత్తి, హే అమ్మాయి, ఏంటా స్పీడ్, బండి ఆపండి అన్నాడు. రాధిక ప్రశాంతంగా స్కూటీని ఆపింది. ఆమె ముఖంలో ఎలాంటి భయం లేదు. సార్, మేమింటికి అవసరమైన వస్తువులను కొనడానికి వెళుతున్నాం అంది. కావలసిన బండి డాక్యుమెంట్స్ అన్నీ కూడా మీకు చూపిస్తాను అంది. విక్రమ్ రాథోడ్ ఆమె వైపు చూసి నవ్వాడు. ఓ, చాలా ధైర్యంగా మాట్లాడుతున్నావు. మీ వెనక ఉన్న ఈ ముసలావిడెవరు? ఆమె ఎక్కడి నుంచి వస్తోంది అన్నాడు. హవల్దార్ సురేష్ నవ్వుతూ, సార్, ఆమె ఖచ్చితంగా ఏదో డ్రామా చేస్తోంది అన్నాడు. రెండో కానిస్టేబుల్ రమేష్, సార్, ఈ ముసలావిడ ఆ అమ్మాయి ముఖం చూడండి, ఆమె దొంగతనం చేయడంలో మాస్టర్లా కనిపిస్తోంది అనేసరికి ఆమె మాటలు రాధిక హృదయాన్ని గుచ్చుకున్నాయి. ఆమె కళ్ళు ఎర్రబారాయి. ఆమె దీర్ఘంగా ఊపిరి పీల్చుకుని, సరిగ్గా మాట్లాడండి, ఈమె నా తల్లి, మా దగ్గర అన్ని కాగితాలు ఉన్నాయి, మీరు మీ పని చేయండి, పోలీసులు ఇలాంటి మాటలు మాట్లాడడం కరెక్ట్ కాదు అంది. ఈ సమయంలో ఇన్స్పెక్టర్ విక్రమ్ రాథోడ్ కోపంగా, హేయ్ నోర్మూసుకో, నువ్వు మాకు చట్టం గురించి చెప్పనక్కర్లేదు, ఎవరు మర్యాదగా ఉంటారు ఎవరు కాదు అనే విషయం మాకు బాగా తెలుసు అన్నాడు. రాధిక స్కూటీ నుంచి లైసెన్స్ కాగితాలు తీసి ఇన్స్పెక్టర్ విక్రమ్ రాథోడ్కు ఇచ్చింది. విక్రమ్ రాథోడ్ వాటిని చూడకుండా కాగితాలను గాల్లోకి విసిరి, ఈ అమ్మాయి మమ్మల్ని మోసం చేస్తోంది, నకిలీ కాగితాలు చూపిస్తుంది అనేసరికి రాధిక కోపంగా, మాతో ఇలా తప్పుగా ప్రవర్తించవద్దు అంది సీరియస్గా. ఇది విన్న ఇన్స్పెక్టర్ విక్రమ్ రాధికను చెంపదెబ్బ కొట్టాడు. రాధిక కళ్లలో నీళ్లు తిరిగాయి. సరిహద్దుల్లో శత్రువుల బుల్లెట్లను ఎదుర్కొన్న ఆర్మీ అధికారి ఈరోజు తన సొంత నగరంలో యూనిఫామ్ ధరించిన గూండాల చేతిలో అవమానానికి గురైంది. ఆమె తల్లి శాంతిదేవి అరిచింది, హే, నా బిడ్డని ఎందుకు హింసిస్తున్నారు?
విక్రమ్ రాథోడ్ ఆమెను పక్కకు నెట్టేసి, నోరు మూసుకోండి, మీరు ఎక్కువగా మాట్లాడితే మీకు కూడా చెంపదెబ్బ తప్పదు అన్నాడు. సురేష్, రమేష్ ఇద్దరూ నవ్వారు. దాంతో రాధిక రక్తం మరిగింది. ఇన్స్పెక్టర్ విక్రమ్ రాథోడ్ అరిచాడు, ఆ ఇద్దరిని కారులో ఎక్కించి స్టేషన్కు తీసుకెళ్ళండి అన్నాడు. అక్కడ పోలీసుల అధికారం ఏంటో చెప్దాం అన్నాడు. అక్కడ జరుగుతున్న విషయాన్ని అందరూ చూస్తున్నారు. ఒక యువకుడు నిశ్శబ్దంగా మొత్తం సంఘటనను రికార్డు చేస్తున్నాడు. తన ఈ వీడియో రానున్న రోజుల్లో పోలీసు గూండాలకు వ్యతిరేకంగా పెద్ద సెన్సేషన్ సృష్టించబోతోందని అతనికి తెలీదు. ఈ అవమానాన్ని ఆమె భరించలేకపోతోంది. హవల్దార్ సురేష్, రమేష్ తల్లి కుమార్తెను సెల్లో బంధించారు. ఆ సెల్ మొత్తం గబ్బు కంపు కొడుతోంది. ఆమె తల్లి శాంతిదేవి ఏడుస్తూ కూతురిని కౌగలించుకుంది. చింతించకమ్మా, అంతా బాగానే ఉంటుంది అంది. పోలీస్ స్టేషన్లో ఒక పిల్లాడు టీ తీసుకునొచ్చాడు. అతను టీ ఇవ్వడానికి డిఎం కార్యాలయానికి వెళ్ళేవాడు. అతను రాధికను గుర్తుపట్టి వణికిపోయాడు. అమ్మో, ఆర్మీ మేడం, డిఎం గారు చెల్లెలు కదా అనుకున్నాడు మనసులో. కానీ ఇన్స్పెక్టర్కు భయపడి ఏమీ చెప్పలేకపోయాడు. నిశ్శబ్దంగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. కాసేపటికి ఒక సబ్ ఇన్స్పెక్టర్ తాగి పోలీస్ స్టేషన్కి వచ్చాడు. చేతిలో బాటిల్ ఊపుతూ, ఎవరు నువ్వు అని అడిగాడు. మీరిద్దరూ ఎక్కడ తిరుగుతున్నారు? మీ అసలు పేర్లు ఎందుకు చెప్పట్లేదు అనేసరికి రాధిక అసహ్యంగా అతడి వైపు చూసింది. కానీ ఏమీ మాట్లాడలేదు. తాగుబోతు ఇన్స్పెక్టర్ ఇంకేదో మాట్లాడాడు. శాంతిదేవి ఆస్తమాతో బాధపడుతోంది. రాధిక భయపడి తలుపు కొట్టడం ప్రారంభించింది. మా అమ్మ ఆరోగ్యం క్షీణిస్తోంది, దయచేసి డాక్టర్ను పిలవండి అంటూ అరుస్తూ ఉంది. కానీ ఆమె మాటలు ఎవరూ వినలేదు. బయట నుంచి ఒక కానిస్టేబుల్, సైలెంట్గా పడుకోండి, డ్రామా చేయొద్దు, తెల్లవారుజాము వరకు ఏ తలుపు తెరుచుకోదు అని చెప్పాడు. రాధిక రాత్రంతా తల్లి తల ఒడిలో పెట్టుకుని కూర్చుంది. ఆమె తన తల్లి వీపును నిమురుతూనే ఉంది. ఇది వారికి ధైర్యాన్నిచ్చింది. ఆర్మీ అధికారి, జిల్లా డిఎం తల్లి ఒక చీకటి సెల్లో అనవసరంగా ఇరికించారన్న విషయం ఇప్పటి వరకు జిల్లాలోని ఏ సీనియర్ అధికారికి తెలియదు. డిఎం అంజలి సింగ్ ఉదయం నుండి తన తల్లి సోదరికి ఫోన్ చేస్తున్నారు. కానీ వారిద్దరి ఫోన్లు స్విచ్ ఆఫ్ అయ్యాయి. ఆమె తమ డ్రైవర్ను ఇంటికి పంపినప్పుడు వాళ్ళు బయటకు వెళ్ళి తిరిగి రాలేదన్న విషయాన్ని మిగతా వాళ్ళు చెప్పేసరికి ఏదో జరిగి ఉంటుందన్న భయంతో అంజలి భయపడుతూ ఉంది. అప్పుడు ఒక వీడియోను సోషల్ మీడియాలో కనిపించింది. రోడ్డు మధ్యలో తల్లి కూతురితో పోలీసులు అసభ్యంగా ప్రవర్తించి జీపులో ఎక్కించిన ఆ వీడియో ఫుల్ వైరల్ అవుతోంది. పోలీసులపై ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇదే వీడియో వాట్సాప్ గ్రూప్లో చక్కర్లు కొడుతోంది. డిఎం అంజలి సింగ్ పిఏ కళ్లలో పడింది ఈ వీడియో. అతను ఆమె వద్దకు వెళ్ళి, ఏమైంది వికాస్, అంతా బాగానే ఉంది కదా అని అడిగింది. మేడం, ఈ వీడియో చూడండి అనేసరికి అంజలి ఫోన్ చేతిలోకి తీసుకుని వీడియోను ప్లే చేసింది. ఆమె ఆ వీడియో చూసి షాక్ అయింది. ఇన్స్పెక్టర్ విక్రమ్ రాథోడ్ తన సోదరి రాధిక చెంప మీద కొట్టడం చూసి ఆమె చేతులు వణుకుతున్నాయి. తనకు ఎంతో ఇష్టమైన చెల్లెలు, తన ప్రియమైన రాధిక, దేశానికి గర్వకారణమైన ఆర్మీ పర్సన్ ఈరోజు నిస్సహాయంగా రోడ్డుపై నిలబడి ఉన్నారు. అంజలి కళ్లలో నీళ్లు తిరిగాయి. కానీ ఆమె తమాయించుకుని మీటింగ్ కోసం అప్పటికక్కడికి వచ్చిన అధికారులతో ఈ సమావేశం ఇక్కడితో ముగుస్తుంది, మీరందరూ వెళ్ళవచ్చు అని చెప్పింది. అందరూ వెళ్ళిపోయిన తర్వాత ఆమె తన పిఎంతో, వికాస్, ఇది ఏ పోలీస్ స్టేషన్ తెలుసుకోండి, ఈ సమయంలో నా తల్లి మరియు సోదరి ఎక్కడ ఉన్నారు అని ఆరా తీయండి అంది. నాకు ప్రతి నిమిషానికి అప్డేట్ చెప్పాలి అని చెప్పింది. ఈరోజు పెద్ద తుఫాన్ రాబోతోందని అతను అర్థం చేసుకున్నాడు. పోలీస్ స్టేషన్ లోపల రాత్రి ఒక పీడకలలా గడిచింది రాధికకు. శాంతిదేవి పరిస్థితి ఇప్పుడు మరింత దిగజారింది. ఆమె శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది పడుతోంది. దాదాపు అపస్మారక స్థితిలో ఉంది. రాధిక మోకాళ్లపై తలపెట్టుకుంది. ఆమె కళ్ళు వాచి ఎర్రగా ఉన్నాయి. రాత్రిపూట ఎంత అరిచినా ఎవరూ ఒక్క గ్లాసు నీళ్లు కూడా ఇవ్వలేదు. ఇంతలో ఒక కానిస్టేబుల్ అటుగా రావడం చూసి రాధిక మళ్లీ ధైర్యం కూడగట్టుకుంది. సోదరా, దయచేసి డాక్టర్కు ఒకసారి కాల్ చేయండి, మా అమ్మ ప్రాణాలు ప్రమాదంలో ఉన్నాయి అంది. అతను అసహ్యకరమైన కళ్లతో అతని వైపు చూశాడు. మేము నేరస్తుల కోసం వైద్యులను పిలవము అన్నాడు. ఈ మాటలతో రాధిక ఏమీ మాట్లాడలేకపోయింది. ప్రజలు అన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్లలో ఈ వీడియోని చూస్తున్నారు. వ్యవస్థ యొక్క నిజమైన రూపం ఇలా ఉంటుంది అనుకుంటున్నారు జనాలు. ఇది డిఎం కుటుంబ సభ్యులకే జరిగింది, మరి సామాన్యుల పరిస్థితి ఏంటి అంటూ నోరు నొక్కుకున్నారు. మీడియా ఛానళ్లకు కూడా ఈ వార్త అందింది. పోలీస్ స్టేషన్ దగ్గరకు రిపోర్టర్స్ రావడం మొదలైంది. Police station inspector Vikram Rathod ఇవన్నీ పట్టించుకోకుండా తన ఆఫీసులో కూర్చుని టీ తాగుతున్నాడు. ఇంతలో అతని మొబైల్ రింగ్ అయింది. స్క్రీన్ మీద కనిపించిన పేరు చూశాడు. ఏఎస్పీ సార్, జై హింద్ సార్ అని అరిచాడు. అవతలి వైపు నుంచి ఎస్పీ కోపంతో అరిచాడు. విక్రమ్, నిన్న రాత్రి మీ పోలీస్ స్టేషన్లో స్పెషల్ అరెస్ట్ జరిగింది, ఏంటది అన్నాడు. ఇన్స్పెక్టర్ ఛాతీ విశాలంగా చాపి, అవును సార్, ఇద్దరు స్త్రీలను పట్టుకుని సెల్లో పెట్టాను అన్నాడు. ఆమె స్కూటీ మీద వెళ్తూ అహంకారాన్ని చూపించింది. అనుమానం రావడంతో జైల్లో పెట్టాను అన్నాడు. వాళ్ళెవరనుకున్నావు? ఈ జిల్లా డిఎం అంజలి సింగ్ తల్లి, ఆమె ఆర్మీ ఆఫీసర్ సోదరి. ఈ వీడియో దేశవ్యాప్తంగా చక్కర్లు కొడుతోంది. ఈ విషయం సీఎం వరకు వెళ్ళింది. మీరు డిఎం కుటుంబాన్ని లాకప్లో ఉంచారు. ఆర్మీ ఆఫీసర్ని చెంపదెబ్బ కొట్టావు. అధికారంతో తలతిక్క పనిచేశావు అంటూ అరిచాడు. ఇన్స్పెక్టర్ విక్రమ్ రాథోడ్ ముఖం రంగు మారింది. అతను వణుకుతున్న స్వరంతో అన్నాడు, సార్, నాకు తెలీదు, ఆమె నాకు చెప్పలేదు సార్, నేను తప్పు చేశాను, క్షమించండి అన్నాడు.
ఎస్పీ అరుస్తూ, ఇప్పుడు మీరు ముఖ్యమంత్రికి, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి సమాధానం చెప్పాల్సి ఉంటుంది. ఇప్పుడే వాళ్లను బయటకు పంపండి. వాళ్ళకేదైనా జరిగితే నిన్ను సజీవంగా పాతి పెడతాను అంటూ ఫోన్ కట్ చేశాడు. ఇన్స్పెక్టర్ విక్రమ్ రాథోడ్ పిచ్చివాడిలా కుర్చీలో నుంచి లేచి లాకప్ వైపుకు పరిగెత్తాడు. సెల్ ఓపెన్ చేయండి అని కానిస్టేబుల్స్ మీద అరిచాడు. గార్డు పరిగెత్తుకుంటూ వచ్చి తాళం తీశాడు. తలుపు తెరుచుకుంది. లోపలి దృశ్యం చూసి ఇన్స్పెక్టర్ వణికిపోయాడు. రాధిక కింద నేల మీద కూర్చుని ఉంది. ఆమె తల్లి అపస్మారక స్థితిలో పడి ఉంది. ఇన్స్పెక్టర్ లోపలికి పరిగెత్తుకుంటూ చేతులు జోడించి వేడుకున్నాడు. మేడం, దయచేసి మమ్మల్ని క్షమించండి. మీరెవరో మాకు నిజంగా తెలీదు. మీరు మాకు ఎందుకు చెప్పలేదు అన్నాడు నటిస్తూ. దాంతో రాధిక స్పందించలేదు. అతను ఇన్స్పెక్టర్ వైపు చూసి వణికిపోయాడు. త్వరగా అంబులెన్స్కు కాల్ చేయండి అన్నాడు. ఇన్స్పెక్టర్ వణుకుతున్న చేతులతో మొబైల్ తీసి అంబులెన్స్కు ఫోన్ చేశాడు. 5 నిమిషాల్లో అంబులెన్స్ పోలీస్ స్టేషన్కు చేరుకుంది. శాంతిదేవిని స్ట్రెచర్ మీద పడుకోబెట్టారు. రాధిక కూడా వారితో పాటు అంబులెన్స్లో కూర్చుంది. పోలీస్ స్టేషన్ బయటకు రాగానే మీడియా వారిని చుట్టుముట్టింది. కెమెరాల ఫ్లాష్ లైట్లు మెరుస్తున్నాయి. రిపోర్టర్స్ ప్రశ్నలు వేస్తున్నారు. మేడం, మిమ్మల్ని పోలీసులు కొట్టి రాత్రంతా లాకప్లో ఉంచారనేది నిజమేనా? మీరు ఉద్దేశపూర్వకంగా మీ గుర్తింపును దాచిపెట్టారా? నిందితులపై చర్యలు తీసుకుంటారా? రాధిక ఎలాంటి ప్రశ్నలకు సమాధానం చెప్పలేదు. ఆమె కళ్ళు తల్లి మీదే ఉన్నాయి. మొదట వారిని ఆసుపత్రికి తీసుకెళ్లండి అని అతను చెప్పాడు. ఆసుపత్రికి చేరుకునే సమయానికి శాంతిదేవి పరిస్థితి విషమంగా మారింది. ఆమెను నేరుగా ఐసీయూలో చేర్చారు. ఊపిరాడకపోవడం, మానసిక ఆందోళన కారణంగా తీవ్రమైన స్ట్రోక్కి గురైనట్టు వైద్యులు తెలిపారు. ఇది విన్న రాధిక గుండెల్లో అగ్ని రగులుతోంది. ఆసుపత్రి కారిడార్లో ఒక బెంచ్ మీద కూర్చుని తన కన్నీళ్లను ఆపడానికి విఫల ప్రయత్నం చేసింది. ఆ తర్వాత డిఎం అంజలి సింగ్ అక్కడికొచ్చింది. తన చెల్లెలిని ఈ స్థితిలో చూడగానే పరిగెత్తుకుంటూ వచ్చి ఆమెను కౌగలించుకుంది. రాధిక, ఇదంతా ఎలా జరిగింది? మీరు నన్ను ఎందుకు పిలవలేదు? అంజలి ఏడుస్తూ అడిగింది. రాధిక ఏడ్చి, అక్క, వారు మా ఫోన్స్ లాగేసుకున్నారు అని చెప్పింది. అమ్మకు ఏదైనా జరిగితే నన్ను నేను ఎప్పటికీ క్షమించుకోలేను. అంజలి తన సోదరి కన్నీళ్లు తుడుస్తూ, అమ్మకు ఏమీ జరగదు, అలా చేసిన వారిని నేను వదిలిపెట్టను అంది. ఎందుకంటే అతని జీవితంలో అతిపెద్ద శిక్ష ఇదే అవుతుంది అంది. కాసేపటి తర్వాత డిఎస్పీ, ఐజీతో పాటు జిల్లాలోని పెద్ద అధికారులందరూ ఆసుపత్రికి చేరుకున్నారు. ఎస్పీ ముందుకొచ్చారు. చేతులు జోడించి, మేడం, మీ గురించి తెలియక తప్పు చేశాను. ఇది మా వైపు నుండి పెద్ద పొరపాటు. మేము వెంటనే ఇన్స్పెక్టర్ని, ఇద్దరు కానిస్టేబుళ్లను సస్పెండ్ చేశాము.
దీనిపై ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేశారు అని చెప్పాడు. అంజలి అతని వైపు చూసింది. ఆమె కళ్లలో కన్నీళ్లు కాదు, లావా మండుతోంది. ఎస్పీ, ఇది పొరపాటు కాదు, ఇది పాపం. ఎవరో తెలుసుకుని గౌరవం ఇవ్వడం అనే వ్యవస్థకు అలవాటు పడితే అది వ్యవస్థ కాదు, అది బానిసత్వం. నా సోదరి తన గుర్తింపును వెల్లడించలేదు అంటే సామాన్యులను ఎలా బాధిస్తున్నారో ఇప్పుడు క్లియర్గా అర్థమవుతోంది. కొట్టడం, తిట్టడం, అన్యాయం చేయడం, ప్రవర్తన మీద మచ్చ వేయడం, అవమానం, చివరికి మృత్యువు నోటిలోకి నెట్టడం, అంతేగా అనేసరికి ఎస్పీ తలదించుకున్నాడు. మేము తప్పు చేశాము మేడం, దయచేసి మమ్మల్ని క్షమించండి. అంజలి గొంతు మరింత గట్టిగా మారింది. క్షమాపణ నా తల్లిని నయం చెయ్యదు. సంస్కరణ గురించి మాట్లాడుకుందాం. పోలీసుల బలం యూనిఫామ్ వలన కాదు, మానవత్వం నుండి వస్తుందని అర్థం చేసుకున్నప్పుడు ఈ వ్యవస్థ మారుతుంది అంది. అప్పుడు డాక్టర్ వచ్చి శాంతిదేవి పరిస్థితి నిలకడగా ఉందని, అయితే ఆమెను కొన్ని రోజులు ఐసీయూలో ఉంచాల్సి ఉంటుందని చెప్పారు. ఇది విన్న ఇద్దరు సోదరీమణులు ఊపిరి పీల్చుకున్నారు. ఆ రోజు సాయంత్రం డిఎం కార్యాలయంలో ప్రత్యేక విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. అంజలి స్వయంగా మీడియా ముందుకు వచ్చి, అవును, నిన్న రాత్రి నా తల్లి, నా సోదరిని పోలీసులు అసభ్యంగా ప్రవర్తించిన మాట నిజం. కానీ ఈ కథ నాది మాత్రమే కాదు, ఈ జిల్లాలోని ప్రతి సామాన్య పౌరుడి కథ. ప్రతిరోజు పోలీస్ స్టేషన్ అవమానాలను ఎదుర్కొంటుంది. అందుకే ఈరోజు నేను ఆ పోలీసులపై మాత్రమే కాకుండా కుళ్ళిన వ్యవస్థపై యుద్ధం ప్రకటిస్తున్నాను. మొత్తం జిల్లా పోలీసులకు ఇప్పుడు మానవత్వం, కరుణ మీద శిక్షణ ఇవ్వనున్నారు. ప్రతి పోలీస్ స్టేషన్లో ఆకస్మిక తనిఖీ ఉంటుంది. అన్యాయం జరిగిందని ఫిర్యాదు వచ్చిన చోట అక్కడి వాళ్లను సస్పెండ్ చేస్తాం అని చెప్పింది. ఈ ఘటనతో కొందరు ఆందోళనకు గురయ్యారు. పోలీస్ శాఖలో కొంతమంది అధికారులు ఇదంతా ఒక డ్రామా అనుకున్నారు. కొంతమంది నాయకులు కూడా కలత చెందారు. ఎందుకంటే వ్యవస్థలో చీకటి నిజాలు బయటకొస్తే తమకే సమస్య అనుకున్నారు. ఆ తర్వాత కొద్ది రోజులుగా అంజలిపై తప్పుడు ఫిర్యాదులు, ఒత్తిళ్లు, బదిలీ పుకార్లు వ్యాపించడం మొదలైంది. అంజలి ఈ కుట్రల ఉచ్చు నుండి బయటపడి యుద్ధం గెలవగలదా అంటే గెలుస్తుంది. ఎవరు ధర్మంతో పోరాడతారో వాళ్లే గెలుస్తారు అని నీతి. మరోవైపు హాస్పిటల్లో శాంతిదేవి పడుకుంది. ఆమెకు ఆక్సిజన్ మాస్క్ పెట్టారు. కానీ ఇప్పుడు ఆమె శ్వాస మునుపటి కంటే స్థిరంగా ఉంది. వారి పక్కన కూర్చున్న అంజలి, రాధిక నిశ్శబ్దంగా తమ తల్లిని చూసుకుంటున్నారు. ఇంతలో అంజలి ఫోన్ నిరంతరం మోగుతోంది. ముఖ్యమంత్రి కార్యాలయం, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, మానవ హక్కుల కమిషన్ వంటి వాళ్ళంతా పిలుస్తున్నారు. కానీ అంజలి ఎవరి ఫోన్ ఎత్తలేదు. మరోవైపు నగరంలో ఒక పెద్ద భూకంపం సంభవించింది. వైరల్ వీడియో డిఎం విలేకరుల సమావేశం బాగా వైరల్ అవుతోంది. ప్రజలు వీధుల్లోకొచ్చారు. మేమంతా డిఎంతోనే ఉన్నాం అన్నారు. పోలీసుల నియంతృత్వం పనిచేయదు అంటూ నినాదాలు ప్రతిధ్వనిస్తున్నాయి. దీనిపై మీడియా ఛానళ్లలో తీవ్ర చర్చ జరిగింది. కొంతమంది జర్నలిస్టులు దీనిని అంజలి యొక్క సాహసోపేతమైన చర్య అన్నారు. కొంతమంది విమర్శకులు దీనిని సానుభూతితో కూడిన నాటకం అన్నారు.
అంజలి ప్రత్యర్థులు కూడా పిచ్చిగా కామెంట్స్ చేస్తున్నారు. నగరానికి చెందిన ఒక బలమైన ఎమ్మెల్యే బల్వంత్ రాయ్ అనేక చట్ట విరుద్ధ కార్యకలాపాలు చేశాడు. కానీ ఇన్స్పెక్టర్ విక్రమ్ రాథోడ్ వంటి పోలీసులు వాటిని బయటపడకుండా కాపాడారు. ఉన్నత స్థాయి విచారణ జరిపించాలని హోంమంత్రిత్వ శాఖ డిమాండ్ చేస్తామంటూ కొందరొచ్చారు. రాజకీయ వర్గాలతో ఈ ఇష్యూ మరింత రాజకీయంగా మారుతోంది. రాజధానిలో ఉన్నత స్థాయి సమావేశం ఏర్పాటు చేసి అంజలి చర్యపై చర్చించారు. కొందరు నిజాయితీ గల అధికారులు అంజలికి మద్దతు పలికారు. DM మేడం ఈ చర్య తీసుకోకపోతే పోలీస్ స్టేషన్లో జరుగుతున్న ఈ చీకటి భాగోతాలు ఎప్పటికీ వెలుగులోకి వచ్చేవి కావు అన్నారు. వీటన్నిటి మధ్య ఇన్స్పెక్టర్ విక్రమ్ రాథోడ్ తాగుబోతు ఇన్ఛార్జ్, కానిస్టేబుల్స్ ఇద్దరిని సస్పెండ్ చేశారు. కానీ ఇప్పుడు తెర వెనుక నుండి కుట్రలు చేస్తున్నారు కొంతమంది పొలిటీషియన్స్. రాత్రిపూట అంజలి హాస్పిటల్ నుంచి బయటకు రాగానే మీడియా ఆమెను చుట్టుముట్టింది. మేడం, మీరు బదిలీ అవుతున్నారా? మీకెవరి నుంచైనా బెదిరింపులు వస్తున్నాయా? అంజలి ఆగి, నేను పదవి గురించి లేదా బదిలీ గురించి ఆందోళన చెందను అని చెప్పింది. నా బదిలీ వ్యవస్థను మెరుగుపరుచుకుంటే నేను 10 బదిలీలను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాను. కానీ నా తల్లి లాంటి ప్రతి తల్లికి న్యాయం జరగాలి అంది. ఆ రాత్రి అంజలి తన బంగ్లాకు వెళ్లలేదు. ఆమె నేరుగా జిల్లా కంట్రోల్ రూమ్కు వెళ్ళింది. అక్కడ ఆయన తన IT బృందానికి ఫోన్ చేసి గత 6 నెలలుగా జిల్లాలోని ప్రతి పోలీస్ స్టేషన్లో చేసిన ఫిర్యాదుల రిపోర్ట్స్ని పరిశీలించింది. ఎన్ని ఎఫ్ఐఆర్లు నమోదు చేయలేదు, ఎన్ని కేసుల్లో ఫిర్యాదుదారిని బెదిరించారు, మానవ హక్కుల ఉల్లంఘనలకు సంబంధించి అత్యధిక సంఖ్యలో ఫిర్యాదులు అందుకున్న పోలీస్ స్టేషన్ ఏది, నాకు ప్రతి వివరాలు తెలుసుకుంది. అంజలి రాత్రంతా ఒంటరిగా కూర్చుంది. పోలీసులు వేధింపులు, అవినీతి కేసులు అత్యధికంగా ఉన్న 12 పోలీస్ స్టేషన్లను గుర్తించింది. మరుసటి రోజు ఉదయం 9 గంటలకు జిల్లా పోలీస్ స్టేషన్ ఇన్ఛార్జీలతో అవసరమైన వీడియో కాన్ఫరెన్స్ ఏర్పాటు చేశారు. అంజలి స్టేజ్ మీదకు వచ్చినప్పుడు ఆమె రాత్రి నిద్రపోలేదన్న విషయం అందరికీ తెలిసిపోయింది. ఇక మాట్లాడడం స్టార్ట్ చేసింది. ఏం జరిగిందో అతను మీరందరూ ఆశ్చర్యపోతున్నారని నాకు తెలుసు. కానీ అది నాకు వ్యక్తిగత అవమానం కాదు. మీరందరూ నడుపుతున్న వ్యవస్థ యొక్క నిజమైన ముఖం ఇది. నేటి నుంచి ప్రతి పోలీస్ స్టేషన్ తన ఫిర్యాదుల రికార్డును బహిరంగపరచాలి. ప్రతి పోలీస్ స్టేషన్లో పబ్లిక్ హియరింగ్ జరుగుతుంది. అందులో నేనే ఉన్నాను, నేనుంటాను అనేసరికి కొంతమంది పోలీస్ స్టేషన్ ఇన్ఛార్జీలు అసౌకర్యానికి గురయ్యారు. మేడం, ఇది మా ఉద్యోగుల మనోధైర్యాన్ని దెబ్బతీస్తుంది అని చెప్పారు. అంజలి అతని వైపు తీక్షణంగా చూసింది. అన్యాయం మనోధైర్యాన్ని పెంచుకుంటే అలాంటి మనోధైర్యాన్ని విచ్ఛిన్నం చేయడం మంచిది అంది. ప్రతి పోలీస్ స్టేషన్లోని సీసీటీవీ కెమెరాల లైవ్ ఫీడ్ ఇకపై నేరుగా డిఎం కార్యాలయం, ఎస్పీ కార్యాలయానికి అనుసంధానించబడుతుంది. ఎవరు పోలీస్ స్టేషన్కు ఎప్పుడు వచ్చారో, ఎప్పుడు వెళ్లారని దాని గురించి ఫిర్యాదు చేసే టైం రికార్డు ఉంటుంది.
ఎటువంటి బలమైన కారణం లేకుండా ఎవరైనా పోలీస్ స్టేషన్లో ఒక గంటకు పైగా కూర్చోబెట్టినట్టయితే సంబంధిత అధికారిపై ప్రత్యక్ష చర్యలు తీసుకుంటారు. ఇది పరిపాలనా విప్లవానికి నాంది అనేసరికి అందరూ చప్పట్లు కొట్టారు. కానీ చెప్పినవి చేయడం చాలా కష్టం. ఇక అప్పుడే డిఎం అంజలి సింగ్ను తక్షణమే బదిలీ చేశారు. డిఎం వ్యక్తిగత కార్యకలాపాలు పరిపాలన ప్రతిష్టను దెబ్బతీశాయి అనే నెపంతో ఆమెను ట్రాన్స్ఫర్ చేశారు. ఈ వార్త రాగానే జిల్లాలో సంచలనం చెలరేగింది. ప్రజలు వీధుల్లోకొచ్చారు. వ్యాపారులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు, రైతులు అందరూ అంజలికి మద్దతుగా నిలిచారు. నో ట్రాన్స్ఫర్, నో ట్రాన్స్ఫర్ అంటూ నినాదాలు చేశారు. ఒక హ్యాష్ ట్యాగ్ సోషల్ మీడియాలో ట్రెండింగ్లోకి వచ్చింది. ఇంతలో శాంతిదేవి ఆరోగ్యం మెరుగుపడుతోందని, ఆమె స్పృహలోకి వచ్చిందని ఆసుపత్రి నుంచి వార్త రావడంతో అంజలి, రాధిక వెంటనే తల్లి వద్దకు వెళ్లారు. శాంతిదేవి బలహీనమైన స్వరంతో అంది, అమ్మా, మీరు భయపడతారని నేను అనుకున్నాను, కానీ మీరు వాటన్నిటి మీద పోరాడారు. అంజలి తల్లి చెయ్యి పట్టుకుంది. అమ్మా, ఈ పోరాటం మాది మాత్రమే కాదు, ఇది దేశంలోని ప్రతి తల్లి కుమార్తెకు సంబంధించింది. ఇప్పుడు ప్రశ్న ఏంటంటే, ప్రజల ఈ మద్దతు ప్రభుత్వ నిర్ణయాన్ని మారుస్తుందా, లేక అంజలి తన స్థానాన్ని పోగొట్టుకుని ఈ యుద్ధానికి మూల్యం చెల్లించుకోవాల్సి ఉంటుందా అనేదే. అప్పటికి ఉదయం 8 గంటలయింది. హాస్పిటల్ గదిలో శాంతిదేవి ఇప్పుడు మునుపటి కంటే మెరుగ్గా ఉంది. వారి ముందు టేబుల్ మీద ఉన్న వార్తాపత్రిక ముఖ్యాంశాలన్నీ తమ కుమార్తెల కథలతోనే నిండిపోయాయి. కానీ అంజలి చేతిలో ఉన్న కాగితం వార్తాపత్రిక కటింగ్ కాదు, ఆమె బదిలీ ఉత్తర్వు కాపీ. అంజలి ముఖంలో విచారం కానీ కోపం కానీ లేవు. అధికారానికి అర్థం చూపించినందుకు మూల్యం చెల్లించాల్సి ఉంటుందని ఆమెకు తెలుసు. అప్పుడు సీఎం కార్యాలయం నుంచి ఆయన ఫోన్ మోగింది. మేడం, మిమ్మల్ని రాజధానికి రమ్మంటున్నారు అన్నారు. ముఖ్యమంత్రి స్వయంగా మీతో మాట్లాడాలనుకుంటున్నారు. నేను నేరుగా హాస్పిటల్ నుంచి వస్తున్నాను, మధ్యాహ్నం కల్లా వస్తాను అని అంజలి చెప్పింది. శాంతిదేవి అంతా విన్నది. తన కుమార్తె చెయ్యి పట్టుకుని, అమ్మా, మీరు చేసిన పనికి నేను గర్వపడుతున్నాను. మీ మౌనం ఈ చెవిటి వారిని వినేలా చేసింది. మీరు ఎక్కడ ఉన్నా న్యాయం కోసం నిలబడండి అంది. అంజలి తల్లి పాదాలు తాకి రాజధానికి బయలుదేరింది. రాజధానికి చేరుకున్న వెంటనే సీఎం కార్యాలయానికి వెళ్ళింది. ముఖ్యమంత్రి అనుభవజ్ఞుడైన నాయకుడు. అంజలిని చూడగానే, నువ్వు చేసింది అసాధారణమైంది, కానీ మీ చర్య సవాళ్లను ఎదుర్కొంది. ఒకవైపు మీపై ప్రజలకు నమ్మకం పెరిగింది, మరోవైపు మొత్తం పోలీసు బలగంలో భయాందోళనలు నెలకొన్నాయి. మీ ఉద్దేశం ఎవరినీ కించపరచడం కాదని, వ్యవస్థను మెరుగుపరచడమని మీరు బహిరంగంగా చెప్పాలని నేను కోరుకుంటున్నాను. అంజలి ప్రశాంతమైన స్వరంతో చెప్పింది. సార్, నేను ఇంతకు ముందు చెప్పాను, నా చర్య ఎవరినీ ఇబ్బంది పెట్టడం కాదు, కానీ నిజాన్ని బయటకు తీసుకురావడం. మీకు కావాలంటే మళ్ళీ ప్రజలనుద్దేశించి ప్రసంగించడానికి సిద్ధంగా ఉన్నాను అంది.
సీఎం మాట్లాడుతూ, చాలా బాగుంది, ఈ సాయంత్రం ఒక విలేకరుల సమావేశం షెడ్యూల్ చేయబడింది అన్నారు. అవును, మేము మీ బదిలీని పునః పరిశీలిస్తున్నాము. సాయంత్రం నగరంలోని అతిపెద్ద ఆడిటోరియంలో వేలాది మంది గుమిగూడారు. మీడియా, మంత్రులు, అధికారులు, సాధారణ ప్రజలు అందరూ అక్కడే ఉన్నారు. అంజలి వేదికపై ఒంటరిగా నిలబడి ఉంది. మైక్ తీసుకుని మాట్లాడడం స్టార్ట్ చేసింది. నేను హీరోను కాదు, నేను ప్రశ్నించే అధికారిని. రాజ్యాంగం నేను ఏమి చెయ్యాలని ఆశిస్తుందో నేను చేస్తున్నానా? ఆ ఒక్క సంఘటన నా కళ్ళు తెరిపించింది. పోలీసులు మన సమాజానికి వెన్నెముక అని నేను నమ్ముతున్నాను. కానీ అవినీతి, అహంకారం, హింస ఉంటే మొత్తం సమాజం నాశనమవుతుంది. నా ఉద్దేశం ఎవరిని అప్రతిష్ట పాలు చేయడం కాదు, సంస్కరణలు తీసుకురావడం. ఈరోజు నేను మీ అందరికీ వాగ్దానం చేస్తున్నాను, నన్ను దేశంలోని ఏ మూలకు పంపినా సరే నా పోరాటం ఎల్లప్పుడూ న్యాయం కోసం మాత్రమే ఉంటుంది. నేను పదవి కోసం నిలబడను, నేను నా సూత్రాల కోసం నిలబడతాను అనడంతో హాల్ మొత్తం చప్పట్లతో ప్రతిధ్వనించింది. తర్వాత సీఎం స్వయంగా వేదికపైకి వచ్చి ఒక ప్రకటన చేశారు. మేము డిఎం బదిలీని రద్దు చేస్తున్నాము. అలాగే మొత్తం రాష్ట్రంలో మానవ్ సమ్మాన్ అభియాన్ కూడా ప్రారంభిస్తాము. దీని కింద ప్రతి పోలీస్ స్టేషన్లో మానవీయ ప్రవర్తన అనేది తప్పనిసరి చేయబడుతుంది అని చెప్పారు. ఈ ప్రచారానికి లీడర్గా డిఎం అంజలి స్వయంగా సమీక్షిస్తారు అన్నారు. గుంపులో ఉన్న యువకుడు అరిచాడు, ఇప్పుడు వ్యవస్థ మారుతోంది అంటూ. ఆ రాత్రి అంజలి, రాధిక హాస్పిటల్లో తల్లి దగ్గరకు తిరిగి వచ్చినప్పుడు శాంతిదేవి కళ్లలో ఆనంద భాష్పాలు కనిపించాయి. ఆమె తన ఇద్దరు కుమార్తెల చేతులను పట్టుకుని గర్వంగా వాళ్ల భుజాల మీద వాలింది. ఇద్దరు బంగారు కూతుళ్లను కన్నందుకు ఆ రోజు గర్వపడింది. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.